సొంతింటి కల జనాన్ని ముంచుతోంది. కష్టపడి కూడబెట్టుకున్న సొమ్ముని ప్రీలాంచ్ పేరుతో దోచేస్తున్నారు. ప్రీలాంచ్ అనగానే వినడానికి టెంప్టింగ్గా ఉంటుంది. కానీ ఒక్కసారి దిగితే ఫినిష్ అవడం తప్ప తేరుకునేది ఉండదు. డబ్బులు పోగొట్టుకుని లబోదిబోమనడం తప్ప ఇల్లు మాత్రం చేతికి రాదు. జనం ఆశల్ని సొమ్ము చేసుకోవడమే లక్ష్యం. మిడిల్ క్లాస్ని ముంచడమే టార్గెట్. ప్రీలాంచ్ మోసాలకు అంతం లేదా? ప్రీలాంచ్ అక్రమ దందా ఇంకా ఎన్నాళ్లు? ఇదే అంశంపై ఈరోజు చైర్మన్స్ డెస్క్ చూద్దాం. ఆర్థిక మాంద్యం అన్ని రంగాలను కుదేలు చేసేసింది. ప్రధానంగా రియల్ ఎస్టేట్ని ఇంకా కుంగదీసింది. ఈ సమయంలో ప్రీలాంచ్ మోసాలు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇంకా దెబ్బతీస్తున్నాయి. ఓ మధ్యతరగతి వ్యక్తి లైఫ్ అంతా కష్టపడితే ఓ 50-60 లక్షలు కూడబెడతాడు. ఈ సొమ్ముని ప్రీలాంచ్ పేరుతో నకిలీ రియల్ ఎస్టేట్ సంస్థలు అడ్డంగా దోచేస్తున్నాయి. సామాన్యుడికి సర్కారీ భరోసా లేకపోవడంతో రియల్ ఎస్టేట్ సంస్థలు యథేచ్ఛగా రెచ్చిపోతున్నాయి. ప్రీలాంచ్ మోసాలతో ఇరుక్కుపోయిన కొందరు ఆఖరికి ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. దుబాయ్లో 25% తగ్గిపోయింది. ముంబై, బెంగళూరు, పూణే, చెన్నై, ఢిల్లీ సహా అన్ని మహానగరాల్లో రియల్ ఎస్టేట్ నీరుగారిపోయింది. ఇండస్ట్రీ ఎంత డల్గా మారినా ప్రీలాంచ్ మోసాలు మాత్రం ఆగడం లేదు. ఇది రియల్ రంగాన్ని మరింత దెబ్బతీస్తోంది. telugu రాష్ట్రాల్లో వారానికి 2 ప్రీలాంచ్ మోసాలు వెలుగు చూస్తున్నాయి. హైదరాబాద్లో సాహితీ రియల్ ఎస్టేట్ సంస్థ చేసిన మోసానికి 2000 కుటుంబాలు బలయ్యాయి. సాహితీ బాటలోనే వందలాది నకిలీ రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రీలాంచ్ మోసాలతో దోచేస్తున్నాయి. ఒక్కసారి మన డబ్బు బిల్డర్ చేతిలోకి వెళ్ళిందంటే ఒక్క రూపాయి కూడా వెనక్కి రాదు. ఈ నిజం తెలియని చాలామంది తక్కువ ధరకే ప్లాట్ వస్తుందని ఆశతో లక్షల రూపాయలు రియల్ సంస్థలకు ఇచ్చి రోడ్డున పడుతున్నారు. ఒక రియల్ ఎస్టేట్ సంస్థ 10 ఎకరాలు ల్యాండ్ చూపెడుతుంది. వందల మంది ఏజెంట్లను రంగంలోకి దింపుతుంది. నిజానికి ఆ సంస్థకు ఆ భూమితో ఏ సంబంధం ఉండదు. కనీసం అగ్రిమెంట్ కూడా ఉండదు. ఎవరిదో భూమిని చూపించి ఇక్కడ కడుతున్నామని ప్లాన్లు, మ్యాప్లు చూపించి డబ్బులు దండుకుంటారు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెడితే 3 ఏళ్లలో 3 రెట్లు పెరుగుతుందని, క్యాష్లో ఇవ్వడం మంచిదని, డబ్బు మొత్తం క్యాష్ రూపంలో ఒకేసారి కట్టమని రకరకాల ఆఫర్లిస్తూ కస్టమర్లను ఆకర్షిస్తారు. కోటి రూపాయల అపార్ట్మెంట్కు 75 లక్షలు ముందే తీసుకుంటారు. మిగిలిన 25 లక్షలు చివర్లో ఇవ్వండి అంటారు. కానీ ఆ భూమి వాళ్లది కాదు, ఆ వెంచర్ వాళ్లది కాదు. ఆ భూమిపై రియల్ ఎస్టేట్ బిల్డర్కి ఎటువంటి హక్కు ఉండదు. ఏడాది వరకు కన్స్ట్రక్షన్ మొదలు కాదు. ఆ సంస్థ ఆఫీస్ చుట్టూ జనం తిరుగుతూ ఉంటారు. రేపు మాపు అంటూ వాయిదాల మీద నడిపిస్తారు. ఒక మంచి రోజు చూసి బిల్డర్ పరారైపోతాడు. జనం రోడ్డున పడిపోతారు. మహా అయితే ఆ బిల్డర్ అరెస్ట్ అయ్యి నెల రోజుల్లోపే బెయిల్ మీద తిరుగుతూ ఉంటాడు. కట్టిన డబ్బు వెనక్కి రాదు. తిని తినక నానా అగచాట్లు పడి రూపాయి రూపాయి కూడబెట్టి చివరికి వాడెవడో అనామక బిల్డర్ దోసిట్లో పోస్తారు అమాయక జనం.
హైదరాబాద్ రియల్ రంగంలో చాలా కాలం క్రితమే ఈ భారీ మోసం మొదలైంది. దానికి ప్రీలాంచ్ అనే ముద్దు పేరు పెట్టారు. ఇల్లు కావాలి, కానీ తక్కువలో కావాలి, వీలైనంత డిస్కౌంట్ కావాలి, 4 రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, ఇల్లు చేతికొచ్చేయాలి. జనం ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇదే కొందరు బిల్డర్లకు అవకాశంగా మారుతోంది. కస్టమర్ల నుంచి లక్షలకు లక్షలు గుంజుతున్నారు. అపార్ట్మెంట్లు కట్టకుండా ముందే డబ్బులు వసూలు చేస్తున్నారు. కోట్లకు కోట్లు వెనకేసుకుని ముఖం చాటేస్తున్నారు. ప్రీలాంచ్ అంటేనే పచ్చి మోసం అని గుర్తుంచుకోకపోతే మోసపోక తప్పదు. జనాన్ని నిట్ట నిలువునా ముంచుతోంది ప్రీలాంచ్ స్కీమ్. ఈ స్కీమ్లో పడిపోయి తేరుకున్న వాళ్లు లేరు. కోట్లకు కోట్లు మింగేసి బిల్డర్లు కస్టమర్లను అడ్డంగా బుక్ చేస్తున్నారు. ప్రజల సొమ్ముతో వ్యాపారం చేస్తున్న రియల్ సంస్థలు కోట్లకు కోట్లు వెనకేసుకుంటున్నాయి. పెద్ద కుట్ర, పచ్చి దగ, ఒక్క స్కీమ్, వేల కోట్ల స్కామ్. మన కంటిని మన వేలుతో పొడి చేసుకున్నట్టుగా సాగుతున్న ఈ భారీ మోసాన్ని NTV ఇప్పటికే అనేకసార్లు మీ ముందుకు తీసుకొచ్చింది. హైదరాబాద్ బిల్డర్లు ప్రీలాంచ్ ఆఫర్ పేరుతో కస్టమర్లకు ఎలా వల వేస్తున్నారో, ఎలా వాళ్లను ఆ ట్రాప్లోకి దింపుతున్నారో కళ్లకు కట్టినట్టుగా మీకు చూపించింది NTV. సొంతిల్లు సామాన్యుడి కల. కానీ హైదరాబాద్ లాంటి నగరంలో ఫ్లాట్ కొనడమంటే ఓ ప్రహసనమే. ఫ్లాట్ వివరాలు తెలుసుకునేందుకు బిల్డర్ల ఆఫీసులకు వెళితే చాలు, అరచేతిలో అందమైన అపార్ట్మెంట్ని నిలబెడతారు. తాము కట్టబోయే ప్రాజెక్టులో విలాసవంతమైన సౌకర్యాలు ఇస్తామంటూ పెద్ద చిట్టా చెప్తారు. అయితే 3 ఏళ్ల తర్వాత అపార్ట్మెంట్లు పూర్తి చేస్తామని, అప్పుడు పూర్తయ్యే నిర్మాణానికి ఇప్పుడే ఫుల్ పేమెంట్ చేస్తే, అది కూడా వన్ టైం పేమెంట్ చేస్తే ఇంకా తక్కువ ధరకొస్తుందని ఆశ కలిగిస్తారు. డబ్బులు కట్టేదాకా కస్టమర్లను మాయల్లో ఉంచుతారు. అంతకంటే మనకు ఆప్తులు వేరెవరూ లేనట్టు మన బాగోగులు మంచి చెడ్డా కూడా కనుక్కుంటారు. ఒక్కసారి డబ్బు చేతిలో పడితే సీన్ మారుతుంది. వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టరు, వీళ్లకు ఇల్లు అప్పజెప్పరు, ఆ డబ్బులు తిరిగి రావు. ఇది ప్రీలాంచ్ పేరుతో జరుగుతున్న మోసం. బిల్డర్ల మాయాజాలానికి టెంప్ట్ అయ్యే కస్టమర్లు ఎందరో ఉంటారు. మీ దగ్గర ఎన్ని లక్షలు ఉన్నాయంటూ ముగ్గులోకి దింపుతారు. ఇంకా ఎంత సమకూర్చగలుగుతారని సాగదీస్తారు. ప్రైమ్ ఏరియాలో మీకు ఒక అద్భుతమైన ఇల్లు సమకూరుస్తామని నమ్మిస్తారు. Luxury flats, club house, gym, swimming pool, park, gaming zone, Singapore, Japan technology interior designs, ఇవన్నీ గ్రాఫిక్స్తో అదరగొడతారు. ఇంకొందరైతే కొంత ముందుకెళ్లి మోడల్ ఫ్లాట్లను, విల్లాలను చూపిస్తూ కస్టమర్లను బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తాయి. ఈ కబుర్లన్నీ చెప్పి జనాన్ని మోసం చేయడంలో ఏజెంట్లది కీలక పాత్ర. ఏజెంట్లు దీనికి అవసరమైన మాటలు చెప్పడంలో బాగా ట్రైనింగ్ తీసుకుంటారు. కమిషన్కి కక్కుర్తిపడి జనాలకు నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పి ముగ్గులోకి దింపుతారు ఏజెంట్లు. మరికొందరు బిల్డర్లకు అరచేతిలో వైకుంఠం చూపించడం వెన్నతో పెట్టిన విద్య. ప్రీలాంచ్ పేరుతో కస్టమర్లకు రకరకాల ఆఫర్లతో ఆశలు రేకెత్తిస్తారు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొంటే 3 ఏసీలు ఫ్రీ, హాల్ ఇంటీరియర్ ఫ్రీ అని చెబుతారు. డబుల్ బెడ్రూమ్ కొంటే కిచెన్ లేదా బెడ్రూమ్ కబ్బోర్డ్స్ ఫ్రీ, విల్లా కొంటే కారు ఫ్రీ అంటూ సూపర్ మార్కెట్లను మించి ఆఫర్లు చెప్పి బురిడీ కొట్టిస్తారు. ప్రీలాంచ్ పేరుతో అనేక సంస్థలు పొంచి ఉన్నాయి. NTV వీటిపై జనాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంది. రెరా అనుమతి లేకుండా ప్రీలాంచ్ పేరుతో దగా జరుగుతోంది. రెరా అంటే real estate regulatory authority. RERA నిజానికి పదునైన చట్టం. రెరా అనుమతి లేకుండా అపార్ట్మెంట్లు నిర్మించరాదు. కానీ రెరాను ఎవరూ ఖాతరు చేయడం లేదు. రెరా అనుమతి లేకుండానే బిల్డర్లు ప్రీలాంచ్ పేరుతో దగా చేస్తున్నారు, మోసాలకు పాల్పడుతున్నారు, జనాన్ని నిట్ట నిలువునా ముంచేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ నగరం రియల్ ఎస్టేట్ మాయగాళ్లకు కేంద్రంగా మారింది. రియల్ దందాలో మోసాలపై NTV ఇప్పటికే అనేక కథనాలను ప్రసారం చేసింది. జనాల్ని బుట్టలో వేసుకోవడానికి రియల్ సంస్థలు అనుసరించే టెక్నిక్లను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంది. సెలబ్రిటీలను బ్రాండ్ అంబాసిడర్లుగా పెట్టుకోవడం, వారి ద్వారా ప్రీలాంచ్ ఆఫర్లను ప్రకటించడం హైదరాబాద్ రియల్టర్లకు అలవాటుగా మారింది. 10 ఏళ్ల కిందట ప్రీలాంచ్ ఆఫర్లు స్క్వేర్ ఫీట్కు 3,000 రూపాయలుంటే గత 2 ఏళ్లుగా అదే ప్రీలాంచ్ ఆఫర్ 5,000 నుంచి 6,000 రూపాయల మధ్యకు పెంచేశారు. అడ్వాన్స్ అమౌంట్ కట్టించుకుని 3 ఏళ్ల తర్వాత అపార్ట్మెంట్ చేతుల్లో పెడతామని నమ్మిస్తున్నారు. కానీ భూముల కొనుగోలుకు, అపార్ట్మెంట్ల భూమి పూజ పిల్లర్ల వరకు ప్రీలాంచ్ ఆఫర్ ద్వారా వసూలైన మొత్తాన్నే రియల్టర్లు వాడుతున్నారన్నది ఓపెన్ సీక్రెట్. అపార్ట్మెంట్లన్నీ కొనుగోలైపోయాయని ప్రచారం చేసి ఆ తర్వాత బ్యాంకుల వద్ద లోన్లకు వెళ్లి ప్రాజెక్టు పూర్తి చేయలేక చేతులెత్తేసిన రియాల్టీ సంస్థలు కూడా హైదరాబాద్లో చాలానే ఉన్నాయి. హైదరాబాద్లో అడుగడుగునా అక్రమ వెంచర్లే కనిపిస్తున్నాయి. సామాన్యులను నిలువునా దోచేయడానికి రియల్ వ్యాపారులు అనేక ఎత్తులు వేస్తున్నారు. చిన్న స్థలమో ఫ్లాటో కొనాలని కష్టపడి పోగేసిన సొమ్ముని ఎగరేసుకుపోతున్నారు. అనుమతులు లేని వెంచర్ల విషయంలో జాగ్రత్త లేకపోతే జీవితాంతం కష్టపడిన సొమ్ముని నష్టపోయే ప్రమాదం ఏర్పడుతుంది. కానీ కల్లబొల్లి మాటలు చెప్పి జనం సొమ్ముని మింగేసే సంస్థలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో పలుచోట్ల ఓపెన్ ల్యాండ్తో అగ్రిమెంట్ చేసుకుని ప్రీ లాంచ్ పేరుతో వినియోగదారులను బుట్టలో వేసుకుని మోసాలకు తెరలేపుతున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో కీలక ప్రాంతాలైన తెల్లాపూర్, మాదాపూర్, మియాపూర్, కొండాపూర్, నల్లగండ్ల, నార్సింగ్, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ, కూకట్పల్లి, ప్రగతి నగర్, బాచుపల్లి ఏరియాలు ఇప్పుడు ప్రీ లాంచ్ ఆఫర్లకు కేంద్రాలుగా మారాయి. బడా రియల్టర్లందరూ రింగుగా మారడంతో ప్రీలాంచ్ ఆఫర్లన్నీ ఒకే రకమైన ధరలను ఆఫర్ చేస్తూ కొనుగోలుదారులను గందరగోళంలో పడేస్తున్నారు. మరోవైపు చిన్న మధ్యతరగతి బిల్డర్లు కూడా సిటీ శివార్లలో ప్రీలాంచ్ దందాను ఓపెన్ చేసి సొంత ఫ్లాట్ కొనాలనుకుంటున్న వారికి శఠగోపం పెడుతున్నారు. Double bedroom, triple bedroom towers కట్టేస్తున్నాం, ముందే డబ్బులు కడితే తక్కువ ధరకే వచ్చేస్తాయంటూ కాకమ్మ కబుర్లు చెప్పి నమ్మించి కస్టమర్ల వద్ద లక్షలు వసూలు చేసి చివరికి రిజిస్ట్రేషన్ సమయానికి ఆఫీస్ ఎత్తేయడంతో బాధితులు పోలీస్ స్టేషన్కి క్యూ కడుతున్నారు. బాధితుల్లో 10 లక్షల నుండి కోటికి పైగా పెట్టుబడి పెట్టిన వాళ్లుంటున్నారు. ఏళ్లు గడుస్తున్నా టవర్లు కాదు కదా, పిల్లర్ల కోసం గుంటలు కూడా తవ్వడం లేదు. ఒక్కో ఏరియాలో ఒక్కో టవర్, దానికో అందమైన పేరు, బ్రోచర్లో ఆకర్షణీయమైన డిజైన్, చుట్టూ పచ్చదనం. అబ్బో, చెప్పడానికి చాలా కబుర్లుంటాయి. కానీ వాస్తవంలో జరిగేది శూన్యం. పనులు ఎంతవరకు వచ్చాయని అడిగిన వాళ్లకు ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి నమ్మించేస్తుంటారు. ఏజెంట్ల ద్వారా అమాయకులను బుట్టలో వేసుకోవడం, భారీ అపార్ట్మెంట్, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నామని నమ్మించడం, పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడం, అనేక సంస్థలు చేస్తున్నది ఇదే దందా. బాధితులు కొందరు వాళ్లు కట్టడమే కాకుండా బంధువులు, స్నేహితులతో కూడా కట్టిస్తుంటారు. పనులు ఎంతవరకు వచ్చాయని అడిగిన వాళ్లకు త్వరలో పూర్తి చేస్తామని, ప్రీలాంచ్ నడుస్తోందని చెప్పి మాయ చేస్తుంటారు. నగర శివార్లలో భూమి యజమానులతో ఒప్పందాలు చేసుకోవడం, ఈ ఒప్పంద పత్రాలు చూపించి అమాయకుల వద్ద సొమ్ము వసూలు చేయడం, సొమ్ము వసూలయ్యాక భూ యజమానులతో ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నారు. ఇలాంటి దందాలు అనేక సంస్థలు చేస్తున్నాయి. ఏళ్లు గడుస్తున్నా కనీసం ఇంకుడు గుంత కూడా తీయని సంస్థలు అనేక మందిని నిలువునా ముంచుతున్నాయి. రోడ్డు పక్కన నిర్మాణంలో ఉన్న వేరే అపార్ట్మెంట్లను తమవే అని నమ్మించడం, స్థలంతో సంబంధం లేకున్నా అక్కడే కడతామని నమ్మించడం, ఒకటా రెండా ఈ సంస్థలు చేసే కంత్రీ మోసాలు అనేకం ఉన్నాయి. బ్రోచర్లో ఎలాంటి సర్వే నంబర్ ఉండదు, కేవలం ఊరి పేరు మాత్రమే ఉంటుంది. అంటే ఉందో లేదో తెలియని భూమికి సంబంధించిన ప్రాజెక్టుల్ని బ్రోచర్లలో అందంగా ముద్రించి జనాల్ని బుట్టలో వేసుకుంటున్నారన్నమాట. రెరా నుంచి వీటిలో చాలా ప్రాజెక్టులకు ఎలాంటి అనుమతి ఉండదు. ప్లాట్లు, ఫ్లాట్లను విక్రయించకూడదని రెరా స్పష్టంగా హెచ్చరించినా ఈ సంస్థలు మోసాలకు దిగుతూనే ఉన్నాయి. రాష్ట్రంలో ఫ్లాట్లు, ప్లాట్లు, విల్లాలు కొనుగోలు చేసేవారు వాటికి రెరా అనుమతి ఉందా లేదా అనే విషయాన్ని తమ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలని రెరా ఎన్నోసార్లు చెప్తోంది. కానీ ఎన్ని సంస్థలు మోసాలు చేసినా కొత్త సంస్థలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. Pre launch on divided sales పేరుతో జనాల్ని ముంచడానికి రెడీ అవుతున్నాయి. ప్రీ లాంచ్ ఆఫర్ అంటేనే మోసం, పచ్చి దగ. కానీ హైదరాబాద్లో బిల్డర్ల మాయాజాలంలో పడి జనాలు మునిగిపోతున్నారు. ఎప్పుడో కట్టే అపార్ట్మెంట్లలో ఫ్లాట్లకు ఇప్పుడే లక్షల్లో వసూలు చేస్తున్న బిల్డర్లు ముందే ఫుల్ పేమెంట్ చేస్తే భారీగా రాయితీ అంటూ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. వన్ టైం సెటిల్మెంట్ పేరుతో కోట్లలో లావాదేవీలు జరుగుతున్నాయి. ఇప్పటికే ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో జరుగుతున్న మోసాలు అనేకం బయటపడ్డాయి. బిల్డర్ల మాయమాటల్లో పడి కస్టమర్లు లక్షలు పోగొట్టుకుంటుంటే కోట్లు వెనకేసుకుని రియల్ సంస్థలు బోర్డు తిప్పేస్తున్నాయి. కొన్నాళ్ల క్రితం సాహితీ ఇన్ఫ్రా చేసిన మోసం బట్టబయలైంది. వందల మంది ప్రీ లాంచ్ ఆఫర్ కింద ఈ సంస్థకు సొమ్ము చెల్లించారు. 3 ఏళ్లు గడిచినా ఏ ప్రాజెక్టు మొదలవలేదు. నిర్మాణ సంస్థ కనీసం అనుమతులు కూడా తీసుకోలేదు. అదేమని అడిగేవారికి రేపు మాపు అంటూ సాగదీసింది. చివరికి అక్కడ ఆ సంస్థ చెప్పినంత భూమి లేదని, అందులో మూడో వంతే ఉందని, తాము మోసపోయామని బాధితులు గుర్తించారు. ప్రాజెక్టు ఫెయిల్ కావడంతో 18% వడ్డీతో డబ్బులు తిరిగిస్తానని చెక్కులిచ్చింది. అయితే చెక్కులు బౌన్స్ అవడంతో కస్టమర్లు పోలీసుల్ని ఆశ్రయించారు. ఇలాంటి సంస్థలు నగరంలో ఒకట్రెండు కాదు, దొరకని దొంగలు చాలామందే ఉన్నారు.
మధ్యతరగతి సొంతింటి కలను ఆసరాగా చేసుకుని ప్రీలాంచ్ పేరుతో నిర్మాణ సంస్థలు చేస్తున్న మోసాలు ఎప్పటికీ ఆగడం లేదు. 60 లక్షల రూపాయల ఫ్లాట్ 40 లక్షలకే ఇస్తాం, కాకుంటే అనుమతులు రాకముందే, ఆ మాటకొస్తే లేఅవుట్ వేయకముందే కాగితాల మీద కలల ఇంటిని చూపించి డబ్బులు దండుకోవడమే ప్రీలాంచ్ ఆఫర్. హైదరాబాద్లో దాదాపు 3-4 ఏళ్ల నుంచి సాగుతున్న ఈ దందా ఎప్పుడో ఒకప్పుడు కొంప ముంచుతుందన్న ఆందోళనలు వరుసగా నిజమవుతున్నాయి. నగరంలోని 3 కమిషనరేట్ల పరిధిలోనే రియల్ మోసాల విలువ 10,000 కోట్లకు పైగా ఉంటుందని అంచనాలున్నాయి. ఇలాంటి వెంచర్లు 100కు పైగా ఉంటాయని తెలుస్తోంది. హైదరాబాద్లో కోవిడ్ ముందు స్థిరాస్తి రంగం దూకుడు మీద ఉన్నప్పుడు కొందరు బిల్డర్లు ప్రీలాంచ్ పేరుతో దందాకు తెరతీశారు. రెరా నిబంధనలకు విరుద్ధంగా ఫ్లాట్లను విక్రయించి కోట్ల రూపాయలు వెనకేశారు. చేతిలో చిల్లిగవ్వ లేకున్నా ముందుగా ఎంపిక చేసుకున్న ప్రాంతంలో భూములు చూపించి దందా మొదలుపెట్టారు. నిజానికి GHMC, HMDA, directorate of town and country planning, real estate regulatory authority అనుమతులు లేకుండా నిర్మాణ ప్రాజెక్టు కానీ లేఅవుట్ ప్రాజెక్టులో క్రయ విక్రయాలు జరపడం చట్టవిరుద్ధం. కానీ దిగ్గజ నిర్మాణ సంస్థల నుండి అడ్రస్ లేని సంస్థల వరకు ఈ అనుమతులు ఏవీ లేకుండానే పెద్ద ఎత్తున ప్రాజెక్టులు ప్రకటిస్తున్నాయి, అమ్మేస్తున్నాయి. కొన్ని నిర్మాణ సంస్థలైతే వారంలో 2 రోజులు స్టార్ హోటళ్లు, ప్రముఖ హోటళ్లలో సమావేశాలు జరుపుతూ MLM పద్ధతిలో ఫ్లాట్లు, ప్లాట్ల విక్రయాలు జరుపుతున్నాయి. నిజానికి నిర్మాణ అనుమతులు లేకుండా అన్డివైడెడ్ షేర్, ప్రీలాంచ్ల పేరుతో విక్రయాలకు చట్టబద్ధత లేదని ప్రభుత్వం చెబుతోంది. 2017 రెరా నిబంధనల ప్రకారం యూడిఎస్ ప్రీలాంచ్ విధానంలో డెవలపర్లు వినియోగదారులను మోసం చేయడం నేరం. ఇంత జరుగుతున్నా చర్యలు తీసుకునే వ్యవస్థలు లేవు. రెరా ఏర్పడి 6 ఏళ్లు గడుస్తున్నా అక్రమార్కులపై చర్యలు లేవు. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థలు, డెవలపర్లు యథేచ్ఛగా అక్రమ దందాలు నిర్వహిస్తున్నా రెరా ఉలుకు పలుకు లేకుండా నిద్రమత్తులో తూగుతోంది. రెరా అనుమతి లేకుండా ఏ సంస్థ కూడా ఫ్లాట్ కానీ ఓపెన్ ప్లాట్ కానీ విక్రయించడానికి బ్రోచర్ కూడా వేయకూడదు. సోషల్ మీడియాలో ప్రకటనలు కూడా ఇవ్వకూడదు. రెరా నిబంధనల ప్రకారం ఏ కన్స్ట్రక్షన్ కంపెనీ అయినా బహిరంగ ప్రకటన చేస్తే అందులో రెరా నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. కానీ ఈ దొంగ ప్రాజెక్ట్ యాడ్స్లో ఎక్కడా రెరా నెంబర్ కానీ హుడా లేక జీహెచ్ఎంసీ పర్మిషన్ నెంబర్స్ కానీ కనబడవు. తెలంగాణ రాష్ట్రంలో రెరా చట్టం అమల్లో ఉంది. దీని ప్రకారం రెరా నుంచి అనుమతి తీసుకున్నాకే ఎవరైనా ప్లాట్లు కానీ ఫ్లాట్లు కానీ విక్రయించాలి. రెరా అనుమతి లేకుండా కనీసం ఒక బ్రోచర్ని కూడా ముద్రించకూడదు. కానీ కొందరు బిల్డర్లు రెరాను తుంగలో తొక్కేసి గాల్లో మేడల్ని చూపెడుతూ అక్రమ పద్ధతిలో ఫ్లాట్లను అమాయకులకు అంటగట్టేస్తున్నారు. కానీ అడ్రస్ లేని సంస్థలు ప్రకటిస్తున్న ప్రీలాంచ్ ఆఫర్లతో రియల్ ఎస్టేట్ మార్కెట్ కుదేలవుతోంది. ఇలాంటి ప్రీలాంచ్ ఆఫర్లతో రియల్ ఎస్టేట్ మార్కెట్పై ప్రతికూల ప్రభావం పడుతోంది. ఎల్బీ నగర్లో ఓ బిల్డర్ 20 ఫ్లాట్లు ఉన్న ఓ అపార్ట్మెంట్ నిర్మించి ఒక్కో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు 50 నుంచి 60 లక్షల ధర నిర్ణయించారు. కానీ కనీసం నిర్మాణ పనులు కూడా ప్రారంభించని ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ ఆ బిల్డర్ ప్రాజెక్టుకు సమీపంలోనే 35 నుంచి 40 లక్షల రూపాయలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటూ ప్రకటనలు గుప్పించింది. దాంతో ఆ బిల్డర్ మార్కెట్ను తట్టుకుని నిలబడలేని పరిస్థితి ఏర్పడింది. ఊరు పేరు లేనివే కావు, చివరికి నిర్మాణ రంగంలో అపార అనుభవం కలిగిన ప్రముఖ సంస్థలు కూడా ప్రీలాంచ్ స్కీమ్లు చేపడుతున్నాయి. హైదరాబాద్లో రియల్ మాఫియా ఆగడాలకు అడ్డు చెప్పేవారే కరువయ్యారు. కళ్ల ముందు అనేక మోసాలు కనిపిస్తున్నా కస్టమర్స్ని ఆదుకునేవారే లేరు. రెరా చట్టాన్ని రియల్ ఎస్టేట్ మాఫియాకు చుట్టంగా మార్చేశారు. లంచాలకు అలవాటు పడిన అధికారులు నిద్రపోతున్నట్లు నటిస్తుంటే మాఫియా పేట్రేగిపోయి భూమి లేకుండానే కేవలం ఒప్పందాలపైనే కోట్లాది రూపాయలు వసూలు చేస్తోంది. జనాన్ని ఇళ్ల పేరుతో ఆశపెట్టి వసూలు చేసిన సొమ్ముని ఇతర ప్రాంతాల్లో భూముల కొనుగోళ్లు, ఇతర ప్రాజెక్టులకు మళ్లిస్తున్నాయి. రెరా ఏర్పడి ఇన్నేళ్లైనా అక్రమార్కులపై చర్యలు లేవు. రియల్ ఎస్టేట్ సంస్థలు, డెవలపర్లు అక్రమ దందాలు నిర్వహిస్తున్నా రెరా ఉలుకు పలుకు లేకుండా ఉంటోంది. ప్రీలాంచ్ మోసాల్లో లక్షలు కోల్పోయిన వాళ్ళకి ఏ సహాయం చేసే పరిస్థితి లేకుండా పోతోంది. కొందరు మోసగాళ్ల కారణంగా మొత్తం రియల్ ఎస్టేట్ రంగానికే చెడ్డ పేరొస్తోంది. హైదరాబాద్లో యథేచ్ఛగా సాగుతున్న ఈ అక్రమాలకు ఇప్పటికైనా చరమగీతం పాడాలి. ఇలా అక్రమ పద్ధతిలో ఫ్లాట్లను అమ్మే విధానంపై ప్రభుత్వం కొరడా ఝలిపించాలి. లేకపోతే ఇలాంటి మోసాలు పెరిగిపోయి హైదరాబాద్ ప్రతిష్టకు భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. నోయిడా, గుర్గావ్ తరహాలో హైదరాబాద్ మారకూడదంటే ఇలాంటి అక్రమ వ్యవహారాలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. రియల్ ఎస్టేట్ బాగుండాలనేదే NTV కోరిక. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటేనే అందరం బాగుంటాం. అందుకే స్థిరాస్తి రంగంలో అక్రమాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. నిరంతరం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ప్రజలపై ఉంది. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం.